Hello everyone, welcome to Hobbies with Harini. Schools start అయ్యాయి అంటే లంచ్ బాక్సెస్కి ఏం ప్యాక్ చేయాలా అని ఆలోచిస్తున్నారా? ఇలా ఒకసారి క్యాప్సికమ్ రైస్ ట్రై చేసి చూడండి. Simple and easy lunch box recipe అండి. క్యాప్సికమ్ పేస్ట్ని కనుక మనం రెడీ చేసి పెట్టుకుంటే 3-4 రోజులు ఫ్రిడ్జ్లో నిలవ కూడా ఉంటుందండి. జస్ట్ రైస్ కుక్ చేసుకుని ఇన్స్టెంట్గా కూడా మీరు క్యాప్సికమ్ రైస్ చేసుకోవటం ఎలా అనేది నేను చూపిస్తాను ఈరోజు. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కోసం ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు జీలకర్ర, ఆవాలు వేసుకుని ఇవి వేగనివ్వాలండి. ఈ జీలకర్ర ఆవాలు వేగాక ఒక పెద్ద ఉల్లిపాయని ఇలాగ సన్న చీలికల కింద కోసుకోవాలి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని అన్నీ వేసుకుని బాగా 3-4 నిమిషాలు మెత్తగా ఆనియన్స్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెంగా వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద టమాటా ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకుని అన్నీ కలిపి కొంచెం మగ్గనిద్దాము. ఇది ఒక 5 నిమిషాలు మగ్గినాక 3 పెద్ద క్యాప్సికమ్ తీసుకుని ఇలాగ సన్నగా స్లైసెస్ కింద కట్ చేసుకుని ఈ క్యాప్సికమ్ కూడా వేసుకుని అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోండి. మనకి క్యాప్సికమ్ చాలా తొందరగానే ఫ్రై అయిపోతుందండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గనిస్తే కనుక ఒక 5 నిమిషాలు మనకి క్యాప్సికము కుక్ అయిపోతుంది. ఇదిగోండి, 5 నిమిషాల తర్వాత మనకి క్యాప్సికమ్ కుక్ అయిపోయింది. ఇప్పుడు కొంచెంగా నేను చింతపండు పేస్ట్లో వాటర్ మిక్స్ చేశానండి, 2 టీ స్పూన్స్. మీ దగ్గర పేస్ట్ లేదు అంటే కనుక ఒక కొంచెంగా చింతపండు తీసుకుని నానపెట్టుకుని దాని జ్యూస్ తీసుకుని ఈ క్యాప్సికమ్ ఫ్రై అయినాక అందులో వేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం, కొంచెం పసుపు కొంచెంగానే వేసుకోండి, ఊరికే కలర్ కోసమే. అలాగే గరం మసాలా పౌడర్, కొంచెం ధనియా పొడి, 1 టేబుల్ స్పూను సాంబార్ పౌడర్ వేసుకోండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా క్యాప్సికమ్ రైస్లోకి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మసాలాలన్నీ కలిసేటట్టు ఒక్కసారి కలిపి మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు మగ్గనిద్దామండి. 5 నిమిషాల తర్వాత మనకి ఇలా ఆయిల్ అంతా సెపరేట్ అవుతుంది, అంటే క్యాప్సికమ్ ముక్కలు ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు మనకి క్యాప్సికమ్ పేస్ట్ రెడీ అయిపోయింది. ఈ పేస్ట్ని నేను కొంచెం పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. ఇది ఫ్రిడ్జ్లో 3-4 రోజులు మనం నిల్వ కూడా ఉంచుకోవచ్చండి. అప్పటికప్పుడు మనం రైస్ చేయాలి అనుకుంటే రైస్ కుక్ చేసుకుని ఈ పేస్ట్ కలుపుకుంటే కనుక 5 మినిట్స్లో మనకి క్యాప్సికమ్ రైస్ రెడీ అయిపోతుందండి. ఈ మిగిలిన క్యాప్సికమ్ పేస్ట్లోకి 1 కప్పు కుక్ చేసుకున్న నార్మల్ వైట్ రైస్ వేసుకుని కలుపుకోవటమేనండి. నేనైతే వైట్ రైస్ యూస్ చేశాను. మీకు కావాలి అనుకుంటే బాస్మతి రైస్ అయినా యూస్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసి ఒక్కసారి ఉప్పు సరి చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఒకవేళ చాలకపోతే గనక కొంచెంగా ఉప్పు కూడా వేసి అన్నీ కలిపి మిక్స్ చేసుకుంటే గనక మన క్యాప్సికమ్ రైస్ రెడీ అండి. ఇదిగోండి మనకి రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాము. ఇది లంచ్ బాక్సెస్లోకి రైస్ చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. ట్రై చేస్తే గనక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.